జూలై జూన్ వరకు మేము బిల్లులన్నీ క్లియర్ చేసేసాం. జూలై, ఆగస్టు, సెప్టెంబర్కి మాత్రం 3% హైక్తో ప్రపోజల్స్ గవర్నమెంట్కి పంపించాం. నేను గత 20 రోజుల నుంచి మీ లీడర్స్ కానీ మీకు కానీ చెప్తానే ఉన్నాను. ఇట్లా
అలానే ఎవరైనా మాకు వచ్చి భరోసా చెప్పారనుకోండి, మీకేంటి మాకు భయం లేదు మేము ఉన్నామని మాకు అన్నారనుకోండి, మేము ధైర్యంగా చేస్తామండి.
ఎవరూ కాదు సార్, మా కాంట్రాక్ట్ వస్తే మాకు బాగుంటుంది.
మీ మీద మాకేం కోపం కాదు మేడం గారు, సార్ గారు అండి.
ఇప్పుడు సపోజ్
మాకు
ఇప్పుడు
ఎందుకంటే
హాస్పిటల్ తరపు నుంచి
మాకు తిండి
కాంట్రాక్ట్ వచ్చి అమ్మ మీ
ఏమీ
లేకుండా మేము పని ఎలా చేస్తామండి ఒకసారి చెప్పండి.
జీతాలు మీకు వేస్తామన్నారు. 4 నెలలు అవుతున్నాయి అనుకోండి మేడం గారు.
ఒక తిండి లేకుండా పని చేయగలం.
ఈ నెల చేస్తున్నారండి, పోయిన 3 నెలలు దాటేస్తున్నారండి. ఎలా లెక్కలు చెప్పమని మేము చదువుకోలేని వాళ్ళం కదా మేడం గారు.
ముందున్నాయి ముందున్నాయి ఆఫ్ చేసి మధ్యలో శాలరీ వేస్తున్నారు మేడం.
ఒకసారి
అదేమో మాకేంటి మాకు తెలియట్లేదు. వేస్తున్నారు కదా, మాకు ఉన్న సమస్యలు తీర్చుకుంటుంది సరిపోతుంది తప్ప ఏసీ సంబరాలు తప్ప మేము ఈ తర్వాత మేము మాకు ఆలోచించుకుని మాట్లాడుకుంటే ముందే ఆఫ్ చేసేస్తున్నారు.
ఒక్క నెల అద్దె కట్టకపోతేనే ఇల్లు ఖాళీ
వెనకాల వేసి ముందే వేసేయాలి
ఇంట్లో సామానాలు బయటకు వేసేస్తున్నారండి.
చేసామంటారు కదా మేడం గారు. ఇంట్లో భర్తలు లేని వాళ్ళం, ఇల్లులు లేని వాళ్ళం కూడా ఉన్నాం కదా మేడం
ఇంట్లో బయటకు కూడా ఇసిరేసారు మేడం సామాన్లు.
కొంతమంది భర్తలు లేని వాళ్ళు ఉన్నామండి.
గారు.
ఇంటి గడవాల్సింది వాళ్ళ మీదే గడవాలి. మేమేం చేయాలండి?
చాలా ఇబ్బందులు ఉన్నాయి మేడం.
ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. ఈరోజు చంద్రశేఖర్ రెడ్డి గారితో మనం లింకప్ అయ్యి కాంటాక్ట్ కలవడం జరిగింది, మాట్లాడటం కూడా జరిగింది. సో ఆయన కమిషనర్ గారి దగ్గర ఉన్నారు. ఇప్పుడు ఈ యూనియన్ లీడర్స్ కొద్దిమంది కూడా వెళ్ళారు, వాళ్ళు కూడా అతనితో మాట్లాడుతున్నారు, ప్రెజర్ తీసుకొస్తున్నారు. ఇప్పుడు 2 డేస్లో మనకి సొల్యూషన్ దీనికి కనపడుతుంది. అంటే మీరు అనుకున్న విధంగా ఆ మెయిన్ కాంట్రాక్టరు ఎవరు అరెస్ట్ అవ్వలేదు, కాంట్రాక్టర్ కాంట్రాక్టర్గానే ఉన్నాడు. అరెస్ట్ అవ్వడం కానీ బెయిల్ కానీ ఇట్లాంటి గొడవలు ఏం లేవు. ఓన్లీ ఒక డైరెక్టర్ మాత్రం అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది, స్టేషన్ బెయిల్ ఇవ్వడం జరిగింది. మిగతా అసలైన CEO గారు చంద్రశేఖర్ రెడ్డి గారు, ఆయన ఎటువంటి యాక్షన్ కిందనూ లేరు, కస్టడీలోనూ లేరు. మీ డబ్బులకి ఇబ్బంది లేదనేది, అంటే భరోసా అని కాదు, మీ డబ్బులు ఎక్కడికి పోవనేది మాకు కొంత ఐడియా.